Hi friends, welcome to my channel. పరిమళతో కలిసి అదిరిపోయే ప్లాన్ చేసి ముకుందకి ఊహించని షాక్ ఇచ్చిన మురారి. నిజంగానే పరిమళ మురారి ఇద్దరూ కలిసి ముకుందకి ఎటువంటి షాక్ ఇవ్వబోతున్నారు, అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సరోగసి ద్వారా మురారి కృష్ణలకి బిడ్డని కనేది ముకుంద అని తెలుసుకొని మురారి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ముకుంద, నువ్వు మా ఇద్దరికి నువ్వు బిడ్డని కంటున్నావా? సరోగసి ద్వారా నువ్వు మాకు బిడ్డని కనిస్తావా అని అంటూ అడుగుతూ ఉంటాడు మురారి అయితే. అవును మురారి, ఎందుకంటే బయట వాళ్ళకి ఎవ్వరికి ఇచ్చినా సరే వాళ్ళు ఫ్యూచర్లో ఎలా ఉంటారో తెలీదు, మళ్ళీ మీరు అనుకున్నది సాధించలేరు. కుటుంబం దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టి వాళ్ళ ఆనందం కోసం మీరు చేసే ఈ ప్రయత్నం మాత్రం విఫలమవ్వకూడదు. అందుకనే నేనే ఈ పని చేయాలనుకుంటున్నాను. ముకుంద మీ ఇద్దరిని విడదీయాలని ఎంతో ప్రయత్నించింది, కానీ మీ ఇద్దరి ప్రేమ మీ ఇద్దరిని ఒకటి చేసింది. ఆ ప్రేమ చిరకాలం సంతోషంగా ఉండాలంటే తప్పకుండా మీరు ఈ సరోగసి ద్వారా బిడ్డని కనాలి. ఆ బిడ్డ మళ్ళీ మీకు భవిష్యత్తులో ఎటువంటి కష్టాలు తీసుకురాకూడదని, వాడి వల్ల మీకు ఎటువంటి సమస్యలు రాకూడదని నేను సరోగసి ద్వారా మీకు బిడ్డని కనివ్వాలని అనుకుంటున్నాను. నేను ఒక అనాథని, ముందు వెనుక నాకు ఎవ్వరూ లేరు, కాబట్టి నాకు ఎటువంటి అబ్జర్వేషన్స్ కూడా అవసరం లేదు అని అంటూ ఉంటుంది. ముకుంద అయితే నువ్వు చేసిన త్యాగం కృష్ణకి తెలిస్తే తను చాలా సంతోషపడుతుంది. కానీ నువ్వు ఇప్పుడు మా ఇంట్లో ఉంటున్నావు, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అని పెద్దమ్మకి తెలిస్తే నువ్వు తప్పు చేసిన దానిలాగా అందరి ముందు తలంచుకోవాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు మురారి అయితే. లేదు మురారి, నేను ఇంట్లో ఉండడం లేదు, ఇప్పుడు నేను బయటికి వెళ్ళిపోతాను, చదువు గురించి నేను దూరంగా వెళ్ళిపోతున్నానని చెప్తాను అని అంటూ ఉంటుంది. ముకుంద అయితే అలాగే ముకుంద అనుకున్నట్టే ఇంట్లో అందరికీ కూడా దూరంగా వెళ్ళిపోతున్నానని చెప్పేస్తుంది. తరువాత ఇక ఆదర్శ్ అయితే ముకుందని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కానీ ముకుంద చదువుకోవడానికి వెళ్ళడంతో తను చదువుకున్న తర్వాత తిరిగి మరీ ఇక్కడికే వస్తుంది. అప్పుడు ముకుందకి నీకు పెళ్లి చేస్తానంటూ భవానీ అయితే ఆదర్శ్ ముకుందని ప్రేమిస్తున్నాడని తెలుసుకొని ముకుందకి నీకు పెళ్లి చేస్తానని మాట ఇస్తుంది ఆదర్శ్కి భవానీ అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే ఇక రోజులైతే నెలలు గడిచిపోతాయి. తర్వాత ఇక కృష్ణ అయితే ఎప్పుడు ముకుందకి డెలివరీ అవుతుందో, తన బిడ్డని ఎప్పుడు చూసుకుందామని తను చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఆ రోజు రానే వస్తుంది. పరిమళతోనే ముకుంద డెలివరీ చేయించాలనుకుంటాడో మురారి అయితే. ఇక ముకుందకి పెయిన్స్ వస్తున్నాయని తెలుసుకొని మురారి కృష్ణ ఇద్దరూ కూడా పరిమళ వేరే హాస్పిటల్ చెప్పడంతో హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక ముకుంద అయితే పండంటి మగబిడ్డకి జన్మనిస్తుంది. ఇక మగబిడ్డకి జన్మనిచ్చిన తర్వాత అప్పుడే అక్కడికి భవానీ వస్తుంది. ఇక భవానీ వచ్చి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటూ ఉంటుంది. ఆదర్శ్, రేవతి అందరూ కూడా అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఇక మురారి అయితే నిజాన్ని చెప్తాడు. కొన్ని పరిస్థితుల వల్ల కృష్ణకి ఆ రోజు కడుపులో నొప్పి రావడంతో ఆ రోజు కృష్ణకి గర్భసంచి తీసేయాలని, కృష్ణకి తల్లి అయ్యే యోగం లేదని డాక్టర్లు చెప్పారు పెద్దమ్మ. కానీ మన ఇంటికి వారసుడు కావాలని, మా ఇద్దరు బిడ్డ మన ఇంటికి లో తిరగాలని, మీ కోరిక తీర్చాలని సరోగసి ద్వారా నేను బిడ్డని కనాలని అనుకున్నాము. ఆ సరోగసి మదర్ కింద మనం ముకుందే తను ఉంటానని నిర్ణయం తీసుకుంది. తను ముందుకొచ్చింది. సరోగసి ద్వారా మా బిడ్డకి తను జన్మనిచ్చింది అని అంటూ మురారి అయితే భవానీకి చెప్తాడు. ఇక ఆ మాట విని ఆదర్శ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మరి ముకుంద చదువుకోవడానికి వెళ్తున్నానని చెప్పింది కదా అని అంటూ ఉంటాడు. చదువుకోవడానికి వెళ్ళడం లేదు, తను ఇలా ప్రెగ్నెంట్ అంటే లేనిపోని అనుమానాలు వస్తాయని, అందరూ రిస్క్లో పడతారని తను అలా అబద్ధం చెప్పింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ముకుంద బాబుని తీసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటుంది లోపల నుంచి. ఇక ఆ బిడ్డని చూసి భవానీ అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక మురారి కృష్ణ ఒకసారి నాకు ఇవ్వండి అత్తయ్య, మా బిడ్డని తనువు తీరా చూసుకుంటాము అని అంటూ మురారి కృష్ణ బాబుని తీసుకుంటారు. ఇక కృష్ణ చేతిలోకి మురారి బాబుని పెట్టేటప్పుడు అప్పుడే ముకుంద అయితే వీడు నీ కొడుకు కాదో, నాకు మురారికి పుట్టిన బిడ్డ అని అంటూ షాకిస్తుంది ముకుంద. అప్పుడే మురారి అయితే అదేంటి ముకుంద అలా మాట్లాడుతున్నావో, సరోగసి ద్వారా మా ఇద్దరు బిడ్డ కదా వాడు అని అంటూ ఉంటాడు మురారి. అప్పుడే ఇక ముకుంద పెద్దగా నవ్వుతుంది. నేను అసలు ముకుందనే, మీరాని కాదో. ముకుంద చనిపోలేదు, ముకుంద చనిపోయినట్టు నేనే సృష్టించాను అని తన నిజాన్ని బయట పెడుతుంది. అంతలోకి శ్రీనివాసరావు కూడా వస్తాడు. ఇక శ్రీనివాసరావు వచ్చి ముకుంద చనిపోలేదు, ముకుంద బ్రతికే ఉంది అని అంటాడు. దాంతో భవానీ ఆదర్శ్ కుటుంబం మొత్తం షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే భవానీ అయితే ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, నా కూతురికి అన్యాయం చేశాడు ఈ మురారి, కానీ నా కూతురు ఆ మురారినే కోరుకుంది. కృష్ణని ఎలాగైనా అడ్డు తప్పించాలని కృష్ణ గర్భసంచి పోవడానికి కారణం కూడా ముకుందే అయ్యింది. కానీ ఏ ఆడది కూడా చెయ్యని పని చేసింది. సరోగసి ద్వారా బిడ్డని కంటే ఇక ఆ బిడ్డని చూసి మురారి తన సొంతమవుతాడని మురారి బిడ్డని తన కడుపులోకి మోసింది. అసలు కృష్ణ తీస్ నుంచి తీసుకువచ్చిన ఆ సరోగసికి చెందిన ఏ టెస్టులు కూడా తను తన శరీ గర్భసంచిలోకి ఎక్కించుకోలేదు. కేవలం మురారి డిఎన్ఏను మాత్రమే తను గర్భసంచిలోకి ఎక్కించుకుంది. అంటే ఇప్పుడు పుట్టిన బిడ్డ ఎవరో కాదో మురారి ముకుందల కొడుకు అని అనంగాల్ని అప్పుడే ఇక అక్కడికి పరిమళ వస్తుంది. మీరు పొరపాటు పడుతున్నారు, కృష్ణ మురారీల కొడుకు ఎందుకు అవుతాడో?
మీ అమ్మాయి కనింది ఆదర్శ్ ముకుందుల కొడుకుని అని అంటూ షాకిస్తుంది పరిమళ. అది విని ఒక్కసారి ఆదర్శ్ కూడా షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు అని అనగానే, మీకు గుర్తుందా, ఒకరోజు మీకు బాగా ఒళ్ళు నొప్పులు తలనొప్పి వస్తుందని మా హాస్పిటల్కి వచ్చారు. వచ్చిన తర్వాత మీకు కొన్ని టెస్టులు చేయాలని మీకు మత్తు మందు ఇచ్చాము అని అంటూ ఉంటుంది పరిమళ. అవును ఇచ్చారు, తరువాత నాకు రిలీఫ్ అయిపోయి నేను హాస్పిటల్ నుంచి వచ్చేసాను అని అనగానే, కానీ అదంతా మేము ఆడిన నాటకం. కృష్ణ మురారి ఇద్దరు ముకుంద బండారం తెలుసుకొని ఇలా ప్లాన్ చేశారు. మీ డిఎన్ఏని ముకుంద గర్భసంచిలోకి ఎక్కించారు. కాబట్టి ముకుంద కన్న బిడ్డ మీ ఇద్దరికి పుట్టినవాడు తప్ప మురారికి చెందినవాడు కాదు, మురారి రక్తం కాదు అని పరిమళ అయితే షాకిస్తుంది. ఇంత అన్యాయం చేస్తారా అని అంటూ ముకుంద తిరగబడడంతో, అన్యాయం ఎవరు చేశారు, మోసం ఎవరు చేయాలనుకున్నారు, నువ్వు కదా, అందుకనే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్నట్టు నీ మోసాన్ని నీ మోసంతోనే బయట పెట్టాము, అందుకనే ఇలా చేశాము, ఇన్ని రోజులు కూడా ఆగాను. నీకు ఇంకొక విషయం చెప్పనా, మా ఇద్దరికీ కలిపి ఒక బిడ్డ పుట్టాడు. మా సరోగసి ద్వారా వేరే మదర్ చేత మేము కూడా బిడ్డని కన్నాము అని అంటూ కృష్ణ అయితే ముకుందకి షాకిస్తుంది. నువ్వు చేసిన పనికి నిన్ను చంపేయాలి, కానీ నా మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఇదంతా చేశావని చిన్న జాలితోనే ఇలా చేశాము, ఇప్పటికైనా ఆదర్శ్ని పెళ్లి చేసుకో అంటూ మురారి షాకిస్తాడు ముకుందకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కృష్ణ ముకుంద మురారి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.